అందరికీ నమస్కారం. వైఎస్ యూట్యూబ్ వ్యూవర్స్కి అందరికీ కూడా నమస్కారాలు. మరి ఈరోజు మనతోటి గెస్ట్గా ఉన్నది కుంచాల బాలరాజు శ్రీనివాస్ గారు, బిల్డర్, ప్రముఖ కన్స్ట్రక్షన్ అధినేత. నమస్కారం అండి.
నమస్తే.
కేబి శ్రీనివాస్, కుంచాల బాలరాజు శ్రీనివాస్ గారు, మీరు మీ నేపథ్యం ఎక్కడ సార్? ఎక్కడి నుంచి ఇక్కడికి హైదరాబాద్ వచ్చారు?
మా ఫాదర్ వాళ్ళే హైదరాబాద్కి వచ్చారు బిఫోర్ ఇండిపెండెన్స్.
ఓకే, ఎక్కడి నుంచి హైదరాబాద్ వచ్చారు?
శివానగర్ అని పటాన్చెరు పక్కన, ఒకప్పుడు నర్సాపూర్ తహసీల్, ఇప్పుడు పటాన్చెరు మండల్.
ఆహా.
శివానగర్ మా నేటివ్.
అక్కడి నుంచి హైదరాబాద్.
హైదరాబాద్ 55లో వచ్చారు.
ఫాదర్ వాళ్ళు 55లో. నాన్నగారు ఏం చేసేవాళ్ళు?
నాన్నగారు అప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ చేసేవారు. అక్కడ సిటీకి వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వచ్చారు. తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీ, తర్వాత హిందుస్థాన్ సిబాగే కానీ ఒక మల్టీ నేషనల్ ఎంఎన్సీ కంపెనీలో చేసి రీసెంట్గా 2016లో జరిపారు.
ఇప్పుడు మీరు నిర్మాణ రంగం, అదే construction field, borewell, మేజర్గా బోర్వెల్, ఈ వ్యాపారాల్లోకి అంటే మీరు కావాలని వచ్చారా?
Plus borewell, major borewell
అంటే మీరు వృత్తిపరంగా వచ్చారు ఈ ప్రయాణం?
పరంగా అంటే after education got into multiple business and then into the borewell, settled in the borewell field from 92.
First borewell still continue.
Still continue, but we recently after 2020 and 2018 we shifted the business in the Africa. Total ఇప్పుడు ఆఫ్రికాలో
ఆఫ్రికాలో కూడా సేమ్ ఇదా?
సేమ్ బోర్వెల్ మిషన్స్ ఇప్పుడు నైజర్, నైజీరియా, జాంబియా మూడు కంట్రీలలో మిషన్స్ ఉన్నాయి. సో అది
అంటే ఆఫ్రికా అంటే ఇక్కడ కాకుండా అక్కడ బిజినెస్ను విస్తరించడానికి కారణం ఏంది?
అంటే మా 2010, 2028 నుంచి ఒక 15 సంవత్సరాల నుంచి మన హైదరాబాద్ నుంచి నల్గొండ బేస్ వాళ్ళందరూ రిగ్ ఓనర్స్ అందరూ మల్టిపుల్గా ఇప్పుడు టోటల్గా ఒక 42 కంట్రీస్లో మిషన్లు షిఫ్ట్ అయినాయి. అందులో మేజర్గా నల్గొండ డిస్టిక్ వాళ్ళు మన హైదరాబాద్ మిషన్ ఓనర్స్ అందరూ చాలామందికి మిషన్లు షిఫ్ట్ అయిపోయినాయి. అన్నీ ఇక్కడ తయారు చేయించడం, పంపడం, అక్కడ బిజినెస్ చేయడం, అక్కడ ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీకి షిఫ్ట్ అవ్వడం అది సాగుతుంది. ప్లస్ ఇక్కడ నేను
అంటే ఆ బిజినెస్ బాగుంటుందాడా?
బాగుంటుంది. అంటే ప్రస్తుతం everywhere is the competition, present is going on smoothly.
okay.
ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది ఒక వ్యాపకం పెట్టుకొని వేరే కంపెనీలో పార్ట్నర్షిప్ వండుకుంటూ బయట సొంతంగా చేసుకోవడం.
ఈ నిర్మాణ రంగం వైపు ఎప్పుడు వచ్చారు?
10 years
10 years అయిందా? నిర్మాణ రంగం అంటే ఓన్గా కన్స్ట్రక్షన్స్.
ఓన్గా బిల్డింగ్లు కట్టుకోవడం, స్టాండర్డ్ బిల్డింగ్లు కట్టుకోవడం.
ఓకే. ఇప్పుడు కేబీ శ్రీనివాస్ గారు, మీరు అటు బోర్వెల్, ఇటు అది కన్స్ట్రక్షన్ ఫీల్డ్, వ్యాపార పరంగా చాలా అంటే ఒక పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గానే ఉన్నారు. Okay, satisfied.
satisfied.
Okay, KB Srinivas గారు, సరే మీరు దాదాపు నేటివే హైదరాబాద్ అన్నట్టు, మీ బర్తే ఇక్కడ కదా ఇక?
నేనే బార్న్ అండ్ బాట్ హైదరాబాద్.
అది హైదరాబాద్. అంటే మీరు చైల్డ్హుడ్ బాల్య దశ నుంచి హైదరాబాద్ చూసిరంటే మీది ఎంత అండి ఇప్పుడు ఏజ్?
61.
61. 60 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉన్నారంటే మీకు హైదరాబాద్ చరిత్ర అంతా తెలుసుగా.
మధ్యలో ఒక 25 years 20 years కాలం అంటే ఫాదర్ ఉద్యోగరీత్యా వరంగల్, Warangal education and marriage and back to Hyderabad.
ఆహా, ఉద్యోగపరంగా. ఉద్యోగపరంగా అటు ఇటు తిరిగిరు అంతేగాని ఏదో హైదరాబాదే కదా మొత్తం టోటల్గా. అంటే 60 సంవత్సరాల నుంచి హైదరాబాద్ అంటే మీకు దాదాపు అన్ని ఏరియాలు హైదరాబాద్ అంతా బాగా మీరు కొట్టిన పిండి మీకు ఇక. ఓకే, ఇటు వ్యాపారాలు ఇవి. మరి కేబీ శ్రీనివాస్ గారు ఈ వ్యాపార రంగంలో కొన్ని ఒడుగుదిడుగులు ఉంటాయి, కొన్ని కొంత అదే అదే ఉంటాయి కదా. వాటి ఎప్పుడైనా అరే ఈ అనవసరంగా ఇది దీనికి ఇన్వెస్ట్ చేశాను, ఇది అనవసరంగా ఈ ఫీల్డ్కి వచ్చానని ఎప్పుడన్నా అనిపిస్తుందా?
టోటల్గా నేను రియల్ ఎస్టేట్లో కానీ కన్స్ట్రక్షన్లో కానీ బోర్వెల్లో కూడా ఏ ఎండకు ఆ గొడుగు టైప్లో ఎప్పటికప్పుడు మారుస్తూ బేస్ బోర్వెల్ బిజినెస్ నడిపించుకుంటూ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏది కానీ అవసరం కొద్దీ మార్పు చేసుకుంటూ
పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటారు.
షిఫ్ట్ అయిపోవడము,
ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యి ఆర్థికంగా దెబ్బతిన్న దాఖలాలు ఏం లేవా?
వచ్చిన కాడికి మనకు సరిపోతుంది అని ఐటమ్ వదిలేసుకోవడం, దాంట్లో ఉండి దాంట్లో నలిగి దాంట్లో పోవాల్సిన అవసరం పడలే.
ఇంకొకటి అండి కేపీ గారు, అంటే మీరు నిర్మాణ రంగంలో కూడా సరే అప్పుడప్పుడు కొంత ఒడుగుదిడుగులు వస్తుంటాయి, ఎప్పుడు ఫేస్ చేసి రిస్క్లో పడాల ఆర్థిక పరంగా?
ప్రాపర్టీ మీద డబ్బులు పెట్టినా ఎక్కడ పోవండి,
ఎక్కడికి పోవు. పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్ ఉంటుంది.
ఈరోజు కాకపోతే రేపు మన డబ్బులు మనకు తిరిగి వస్తాయి. ఎవరికో ఇచ్చి ఏదో బాధపడ్డదానికంటే so on site on land.
ఇంత బిజీ ఉండి మీరు వ్యాపార రంగంలో మరి కమ్యూనిటీ సర్వీస్ కూడా బాగా చేస్తుంటారు. శ్రీనివాస్ గారు దీనికి క్యాపబుల్, పర్ఫెక్ట్ బ్యాక్ బోన్, అంటే తెర వెనక బాగా చేస్తారు, పర్ఫెక్ట్గా చేస్తారు, ఇక అతడే క్యాపబుల్ అనే విధంగా చేస్తారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది మీకు?
నేను చాలా ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఇంట్లో మాది పెద్ద కుటుంబము, ఇంట్లో కూర్చొని ఏదైనా పెళ్లి కూతున్నా ఏదైనా ఆన్ ఫోన్ కాల్లో నేను అన్నీ చేయగలుగుతా. సో అదే అలవాటు ప్రకారంగా ఇప్పుడు ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఏదైనా ఉండుకంట ఏదో మనకు బాధ్యతయుతంగా
ఏదో చెప్పినా పంపిస్తారు. <laughs> ప్లానింగ్ ఉంటుంది ఇక. అదే అదే ఆ విధంగా మీకు ఒక బ్రాండ్ ఉంది. ఇక అది ఏంటంటే కేబీ గారే దీనికి క్యాపబుల్ అంటే కథం, మీరు దాని ఈవెంట్ని ఈజీగా ఆర్గనైజ్ చేస్తుంటారు.
అది పెద్ద పెద్ద పనిగా, అది అది పెద్ద పనిగా తీసుకోను, అది ఒక హాబీగా.
అది మొదటి నుంచి అలవాటు మీకు ఇక. చాలా హాబీగా తీసుకుంటారా? ఓ, హాబీగా తీసుకోవడం అంటే గ్రేట్ అండి. ఏదైనా హాబీగా తీసుకున్నప్పుడు దాని అవుట్పుట్ వేరే ఉంటుంది వాస్తవంగా. ఇప్పుడు కేబీ శ్రీనివాస్ గారు, కుంచాల బాలరాజ్ శ్రీనివాస్ గారు ఫ్యామిలీ చూస్తే ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం, ప్రేమ ఆప్యాయతలు చాలా చాలా ఎక్కువగా నిండుగా కనిపిస్తుంటాయి. అంటే ఒక నిండుదనంగా కనిపిస్తుంటుంది ఇక మీ మాదిరిగానే. అది వాస్తవంగా అంటే ఈ రోజుల్లో ఈ ఆత్మీయతలు, ప్రేమలు ఇవన్నీ బాంధవ్యాల కంటే బాధ్యతల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెంచి ఇదంతా ఎవరి వాళ్ళు గిరిగీసుకొని రకరకాల ఈగోస్ తోటి ఎవరి ఇండివిజువాలిటీలు వారు కోరుకుంటూ పోతున్న సమయంలో మీ ఫ్యామిలీలలో ఎఫెక్షన్స్ బాగా బాగా ఎక్కువగా అనిపిస్తుంటాయి. అది ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
మా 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 ఫాదర్స్ నలుగురు అండి. అందరికీ మా మా బాబాయిలు అందరికీ, మా ఫాదర్ పెద్ద ఆయన, ప్లస్ నాకు నా నలుగురు సిస్టర్స్, నేను ఒకడిని.
హ్మ్. హ్మ్.
సో మా బాబాయ్ పిల్లలు కానీ మా పిల్లలు కానీ అందరూ సిస్టర్స్ కానీ ఒక ఉమ్మడి కుటుంబాన్ని ఉంటాం. But every one stay their own life.
హ్మ్. Yeah!
But ఒక అకేషన్ కానీ, ఒక ఆపద కానీ, ఒక మంచితనం కానీ, ఒక పండగ కానీ చేసుకుంటే ఒక విత్ ఇన్ 45 మినిట్స్లో we will reach at single spot.
హ్మ్. Oh!
We are all settled in LB Nagar only.
ఆ!
అందరూ గంట అదే విదేశాల్లో
Total how many families are joining total approximately in Hyderabad?
ఒక 25 families మా ఓన్లీ ఒక సింగిల్ కుటుంబం నుంచే నలుగురు బాబాయ్ పిల్లలు, నా నలుగురు సిస్టర్స్, మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు డివైడ్ చేసుకుని మా ఫాదర్ కుటుంబం వరకు వచ్చేసి మేము ఒక 50 మెంబర్స్ విత్ ఇన్ మామయ్య బావగారు అంటే నలుగురు మా కుంచాల గ్రూప్లో ఒక్కసారి మెసేజ్ పెట్టేస్తే ఒక రీచ్ అయిపోతారు.
హ్మ్. హ్మ్. ఒక్క మెసేజ్ తోటి. ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
ప్లస్ మంచి చెడు అన్నిటికి కూడా మేము ఉమ్మడిగా, ప్లస్ ఈ దేశాలు ఈగోలు అనేది లేదు.
హ్మ్. హ్మ్.
మా అన్న బాగున్నాడు ఇంకా మంచి ఇంకా బాగుండాలని మాకు వాళ్ళకు ఉంటుంది. మా చెల్లెలు మా బావగారు మా ఉన్నారు ఇంకా బాగుండాలి, మా కొడుకు మా అల్లుడు మైక్రోసాఫ్ట్, ఇంకోటి సీఏ, ఇంకోటి అది అని బయట సెటిల్ అయిపోయినారు.
హ్మ్.
అందరూ వాళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాం, వాళ్ళు అలాగే ముందు పోతారు. ఎక్కడున్నా ఏదున్నా అందరిలో not from single man.
ఆ భావన అందరిలో ఉంది. ఆ! ఆ! వసుధైక కుటుంబం అనే భావన మీరంతా అడాప్ట్ చేసుకున్నారు బాగా.
బాబాయ్ పిల్లలు వాడికి ల్యాండ్ ఉంది, వీడికి ల్యాండ్ ఉంది, నాకు లేదు.
హ్మ్.
అందరం కష్టపడ్డారు. ఫాదర్స్ అందరూ హైదరాబాద్కి వచ్చి కష్టపడ్డారు.
హ్మ్.
అందరూ ఎవరి వాళ్ళు సొంతంగా చేస్తారు. పాత ఆస్తులు ఏం లేవు.
హ్మ్.
పాత ఆస్తులు ఉంటేనే తగాదాలు ఉంటాయి.
ఓహో!
అది మెయిన్ కారణం ఏంటంటే పాత ఆస్తులు ఏం లేవు కాబట్టి ఎవరి సంపాదన వాళ్ళకు, ఎవరి పిల్లల సంపాదన వాళ్ళకు ఉంది.
ఆ!
సో అది the secret of our ఇండివిజువాలిటీగా సంపాదించుకున్నది.
ఓహో! Yeah! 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 ఆ! Your yes. ఆ! Your affections and love secret.
Love and affection only, there is no own and old property.
హ్మ్. హ్మ్.
That's why every one parent has ఇంకా వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళు బాగున్నారు, మేము బాగున్నాం.
హ్మ్.
సో అది మా యొక్క కుటుంబం యొక్క సీక్రెట్.
ఓహ్! నైస్. ఆ! అదేనండి. మీ అంటే చాలా ఫ్యామిలీస్‌లో ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా, మీరంటున్నట్టుగా ఇక కొంచెం ఇండివిడ్యువాలిటీ పెరిగి జలసీలు, ఈగోలు, రకరకాల భేదాభిప్రాయాలుండి ఏదో టచ్ మీ నాట్‌గా మెయింటైన్ చేస్తున్నట్టుగా ఉంటది రిలేషను. కానీ మీ ఫ్యామిలీలో ఎక్కువ అకేషన్స్ ఏడ చూసినా ఒక నిండుదనం కనిపిస్తది. ప్రేమలు అయన్నీ అంటే ఎక్కడ కూడా ప్రేమలు నటన కనిపియదు మీ మీ ఫ్యామిలీస్‌లలో.
అది మా కుటుంబం నటన.
<laughs> జీవం ఉంటది. ఇప్పుడు దీన్ని ఏమంటారంటే ఆ జీవం, ఆ ఎఫెక్షన్స్, ఆ బంధాల్లో.
మొన్న మా ఫాదర్ చనిపోయినప్పుడు కానీ మా అమ్మగారు చనిపోయినప్పుడు కానీ ఆ 11వ రోజు వరకు మా వీధి మొత్తం ఏంటబ్బా వీళ్ళు ఇంత
ఆ! హ్మ్. అన్యోన్యంగా ఉంటారు. ఆ!
అన్యోన్యంగా ఉంటారా, రోజు ఇంత జనం ఇంటికి రావడం పోవడం ఏంటి అని ఒక డిస్కషన్ కాలనీలో.
<laughs> ఆ! ఉంటది అది టాపిక్. అదే వాస్తవం అది. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఫ్యామిలీస్‌లో అది లోపించిందండి. ఎందుకంటే అట్లా డిస్కషన్ ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు ఏదైనా అకేషన్ ఉందనుకోండి, ఏదో ఉదయం వస్తారు, కాసేపు అవపడతారు, లంచో డిన్నర్ వచ్చేసి ఎమ్మటే పోతారు, అయిపోతారు. కానీ అదే ఎక్కువ నిండుగా ఉండి బాధ్యతగా ఫీల్ అయ్యి ఆ ఫంక్షన్ని షేర్ చేసుకొని కలివిడిగా ఎలాంటి కల్మషాలు లేకుండా ఇప్పుడు లోపించాయి. కానీ మీ ఫ్యామిలీస్‌లో గ్రేట్ అండి అది. మరి మొదటి నుంచి మీరు అన్నట్టుగా మీ ఫాదర్ నుంచి మీ అంతా మీ ఫ్యామిలీస్.
అది అంతా వంశపారంపర్యంగా లేదండి.
ఈ లేడీస్లలో కూడా ఎలాంటి ఈగోస్ ఉండవండి?
ఈ ఆడబిడ్డ, ఈ వదిన, ఈ తోటికోడలు, ఈ నలుగురు ఫాదర్స్ తోటికోడలు కానీ, మా నలుగురు సిస్టర్స్ కానీ, మళ్ళీ కజిన్ సిస్టర్స్ కానీ అందరూ కూడా నాన్న పిలిచి పెద్ద నాన్న పిల్లలు, బాబాయ్ పిల్లలు అందరూ ఒక దగ్గరకు వచ్చి ఒకరు కలవడం చేయడం అనేది.
గ్రేట్ గ్రేట్. వాస్తవంగా నిజంగా అదేనండి, చాలా ఇప్పుడు అంటే ఇప్పుడు సొసైటీకి కావాల్సింది అదే, అది లోపిస్తుంది. ఏదన్నా ఆ విధంగా మీ ఫ్యామిలీ, మీ ఆదర్శ కుటుంబం ఉమ్మడిగా అందరూ కూడా జాయింట్గా ఎంతో అన్యోన్యంగా అనురాగాల్ని ఆప్యాయతల్ని పంచుకొని నిండుగా మరి ఉండాలండి. ఆ విధంగా ఆదర్శంగా మీ కుటుంబం. మరి ఇంకా ఏంటి మీ కంట్రిబ్యూషన్ అంటే రాబోయే రోజుల్లో ఎలా ఉండాలనుకుంటున్నారు ఈ కమ్యూనిటీ కానీ సొసైటీ కానీ?
ప్రస్తుతం అయితే నేను మా కాలనీ ప్లస్ ఆ టెంపుల్ కృష్ణ భగవాన్ నాతో మంచి సేవ చేయించుకుంటూ నేను ఒక సేవ ఆ టెంపుల్ కట్టడము అల్కాపూర్లో కృష్ణ టెంపుల్, దానికి చైర్మన్గా చేశాను.
ఆధ్యాత్మికంగా కూడా ఉన్నాయి మీ సేవలు.
మళ్ళీ కూడా పదవి ఉన్నా లేకున్నా ఆ గుడికి సేవ చేసుకుంటూ పోతుంటాను. నా ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేస్తుంటాను, ఈ శ్రీరామనవమి అని అవి ఇవి. ప్లస్ ఇంట్లో బిజినెస్ పరంగా అయితే బాబు, పెద్ద బాబు ఇప్పుడు ఫారెన్లో చూసుకుంటుండు ఆఫ్రికాలో, చిన్న బాబు వచ్చి చిన్న కోట వచ్చి సాఫ్ట్వేర్, వాళ్ళు well settle, every one own individuality. I'm also taking. So ఈ సోషల్ కార్యక్రమంలో తిరుగుకుంటూ.
ఓకే ఓకే, నైస్ అండి. కేబీ శ్రీనివాస్ గారు, మీరు అన్నిట్లో ఆదర్శం అనిపిస్తున్నారు. అంటే ఒక మామూలు స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఒక కసి పట్టుదల మీ ఫ్యామిలీని ఉన్నతంగా తీర్చిదిద్దే విషయంలో మరి అందరూ సమిష్టిగా ఉండి ఈ అన్యోన్యంగా ఉండడంలో కూడా మీరు కీలకంగా మరి ఫ్యామిలీకి ఒక వెన్నుముకగా ఉంటున్నారు. మరి సర్వీస్ మోటోలో కూడా నిజంగా అన్నీ మీరే నడిపించేటువంటి ఎన్నో కార్యక్రమాలు చూస్తూ ఉంటే మేము చూస్తున్నాం. మరి ఆ విధంగా మీకు భగవంతుడు ఇంకా రిమైనింగ్ లైఫ్ని కూడా మంచి హెల్దీగా వెల్దీగా ఉండే విధంగా మీకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా ఇచ్చే విధంగా ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ ఉండాలని మా వ్యూవర్స్ ద్వారా మా ఛానల్కి వచ్చి మీరు ఇంటరాక్ట్ అయినందుకు మెనీ మెనీ thanks అండి. నమస్కారం.
నమస్తే.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.